అందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు. గురుగారు, మరి సూర్య భగవానుడికి అలానే వసంత పంచమికి ఉన్న సంబంధం ఏంటో మరి ప్రేక్షకులకి చెప్తారా కొంచెం?
Vasantha Panchami అంటే కేవలం సరస్వతీదేవి పూజ ఒకటే అని అనుకుంటాం, కానీ వసంత పంచమి రోజున మనము స సరస్వతీదేవికి పూజ, తర్వాత మన్మధుడికి ఉన్న లింక్ చెప్పాను. ఇప్పుడు సూర్య భగవానుడికి కూడా సంబంధం ఉందన్నమాట. ఆ రోజున సూర్య భగవానుడిని మనం ప్రే చేస్తాము, ఆనర్ చేస్తాము. డియో సన్ టెంపుల్ అంటే రెండు అనమాట. పరమేశ్వరుడికి అక్కడ కోణార్కలో ఉంది. ఆ తర్వాత డియో సన్ టెంపుల్ అని చెప్పేసి బీహార్లో ఉంది. ఆ సూర్య భగవానుడికి ఇక్కడ వసంత పంచమి ఉత్సవాలు చేస్తారనమాట ఈ గుళ్ళో. ఆయన విజ్డమ్కి, బుద్ధికి, తర్వాత స్పిరిచువల్ లైట్, కేవలము సూర్యకాంతి అంటే అదే కాకుండా ఆధ్యాత్మిక కాంతిని కూడా అందించేవాడు సూర్య భగవానుడు. కాబట్టి సూర్యుడు ఏం చేస్తాడు? Brings an end to winter. వింటర్ని ఆపేసి ఆ ఆ రోజుతో ఇక మనకి సమ్మర్ ప్రారంభమవుతుందన్నమాట. అందుకని providing the sunlight needed for trees to grow new leaves. ఇప్పుడు సూర్యశక్తి కావాలి కదా, సూర్యకాంతి కావాలా. అప్పుడు ఆ చెట్లకి ఆ సూర్యకాంతి వలన కొత్త కొత్తగా ఆకులు వేసి, ఆ తర్వాత పువ్వులను పుష్ పుష్పించి, ఆ తర్వాత అవి వికసించేలాగా, ఆ పువ్వులు వికసించేలాగా చేస్తాయన్నమాట. ఇప్పుడు కొన్ని కొన్ని నెలలు కోల్డ్గా, చలిగా ఉన్నటువంటి షార్ట్ డేస్, పగళ్ళు తక్కువయ్యి రాత్రులు ఎక్కువగా ఉన్నటువంటి రోజుల్ని మనం దాటేసి వచ్చి మనము ఇప్పుడు ఏం చేస్తామండి, ఈ సూర్యుడు warms, invigorates and energizes people out of reclusion, inspiring them to make fruitful plans and take on new challenges. ఇంతవరకు చలితో మనకి నిర్వీర్యమైపోయినటువంటి మన శక్తి, అవయవాలు ఇవన్నీ కూడా పునరుజ్జీవింపజేసి తర్వాత పునఃశక్తి తెచ్చుకునేలాగా ఉద్దీపనం చేసి సూర్యభగవానుడు ఏం చేస్తాడంటే ఎనర్జైజ్ చేస్తాడు, మనకి కొత్తగా పునఃశక్తినిస్తాడు. ఇచ్చి మనం కొత్త కొత్త ప్లాన్స్, కొత్త కొత్త ఛాలెంజెస్ మనకు ఎదురయ్యే లైఫ్లో వాటిని అన్నింటినీ కూడా ఎదుర్కొనేలాగా ఆ శక్తిని ప్రసాదిస్తాడు. అలాగే పీపుల్ ఎవరైతే బీహార్లో ఉన్నారో అందుకని సూర్యభగవానుడిని తమన తమల్ని గ్లోరిఫై చేయమని by glorifying him through song and dances, నాట్యాలు వేస్తారు, పాటలు పాడతారు. ఈ విధంగా డియోస్ అండ్ టెంపుల్లో అంటే రెండు సూర్యుడు ఉంటారనమాట. ఆ టెంపుల్లో ఇక్కడ ఈ యొక్క సూర్యుడిని ఆరాధిస్తారు.
మరి గురువుగారు, వసంత పంచమిని ఎలా జరుపుకోవాలి?
Yes, how to celebrate this Vasantha Panchami. ఇక్కడ వసంత పంచమిని అనేక రకాలుగా మనము డివోటీస్ ఫోకస్ ఆఫ్ వర్షిప్ని బట్టి మనం పూజ చేస్తాము.
మనం ఏం చేస్తామంటే సరస్వతీదేవిని మనము లేపాల, ఆమెను లేపాల. మనం కూడా తెల్లవారుజామున లేవాలా, ఆమెను కూడా పొద్దున్నే లేపాలా. లేపి తర్వాత ఆమెకి చక్కగా అభిషేకం అది చేసి అండ్ డ్రెస్సింగ్ ఇన్ ఎల్లో కలర్లో ఆమెను అలంకారం చేసి, ఎందుకంటే ఎల్లో పసుపు కలరు సరస్వతి తల్లికి చాలా లక్కీ కలర్ అనమాట, ఫేవరెట్ కలర్ అని. ఆ తర్వాత eating and sharing yellow sweets and snacks, అక్కడ పసుపు కలర్లో ఉన్నటువంటి స్నాక్స్ని స్వీట్స్ని సరస్వతి అమ్మవారికి పెడతారు. ఆ తర్వాత అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో, లేకపోతే ఓం సరస్వతి అయి నమః, లేకపోతే ఓం వాగ్వాదిన్యై నమః అనేటటువంటి మంత్రంతో మనం అమ్మవారిని పూజ చేస్తాం. చేసిన తర్వాత సరస్వతి తల్లి చదువులకి, she is the goddess of learning and wisdom, బుద్ధికి లెర్నింగ్కి ఆమె గాడెస్ కాబట్టి ఆమె ఏం చేస్తారంటే చాలామంది స్టూడెంట్స్ అందరూ కూడా ఆమెను పూజ చేస్తారు. ఎందుకని వాళ్ళ స్టడీస్లో వాళ్ళు సక్సెస్ఫుల్ కావాలి అని. ఆ తర్వాత అదర్స్ ఆనర్ శివ అండ్ పార్వతిని కూడా వీళ్ళు చక్కగా గౌరవిస్తారు, పూజ చేస్తారు. అండ్ ఎలా అంటే మ్యాంగో కపుల్ మ్యాంగో ఫ్లవర్స్, మామిడి పువ్వులతో, ఆ తర్వాత వీట్ యొక్క ఇయర్స్తో అంటే గోధుమల వీటితో కూడా పూజ చేస్తారు. అండ్ అలాగే సూర్య భగవానుడిని కూడా స్మరించుకుంటాడనమాట. ఆ విధంగా ఈ వసంత పంచమి రోజున చక్కగా మనము అమ్మవారికి నైవేద్యాలు, పాయసము, క్షీరాన్నము ఇలాంటి నివేదన చేస్తాము. ఆ తర్వాత కుంకుమార్చన చేస్తాము అమ్మవారికి. దీపం రెండు దీపాలు వెలిగించి చక్కగా అగరబత్తీలు వెలిగించి హారతిచ్చి అమ్మవారికి అం ఆం ఇం ఈం క్షం అక్షరమాలే అక్షరమాలం కృతే ఐంబదవద వాగ్వాదిన్యై స్వాహ మాం గృహాణ గృహాణ ఐంబదవద వాగ్వాదిన్యై స్వాహ అంటూ మనం స్మరిస్తాం. కాళిదాసు ఈ రోజున గొప్పవాడిగా తీర్చిదిద్దబడ్డాడు. మనం కూడా అలాగే తెనాలి రామలింగన్ని కూడా మరి అమ్మవారు తీర్చిదిద్దింది మహాపండితుడిగా. మనల్ని కూడా చక్కగా మాణిక్య వీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమ రాగశోణే పుండ్రేక్ష పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః అంటూ అమ్మవారిని మనం స్మరించుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది నాయన. శుభమస్తు.